శ్రీ గరుడగమన ఛానల్కు స్వాగతం. విమానాలు ఆకాశాన్ని పరిపాలించే యుగంలో, విమానాశ్రయాలు నిద్రలేని నగరాల్లా పనిచేస్తున్న ఈ కాలంలో ఒక భారతీయ నగరం మాత్రం విరామం తీసుకుంది. యుద్ధం కోసం కాదు, వాతావరణం కోసం కాదు, దేవుడి కోసమే. 2025 ఏప్రిల్ 11 తారీఖున తిరువనంతపురం అంతర్జాతీయ విమానాశ్రయం, ఆధునిక విమానయాన కేంద్రం, 4 గంటల పాటు తన కార్యకలాపాలను నిలిపివేసింది. కారణం పైన్కుని అరట్టు అనే 2000 ఏళ్ల నాటి దైవ సాంప్రదాయం. శ్రీ పద్మనాభస్వామి ఆలయం నుంచి ముగ్గురు దేవతలు భగవాన్ అనంత పద్మనాభుడు, శ్రీ లక్ష్మీ నరసింహుడు, శ్రీకృష్ణ పరమాత్ముడు సముద్ర తీరానికి పుణ్యయాత్ర ప్రారంభిస్తారు. వారిని ఎవరు లీడర్గా తీసుకెళ్తారో తెలుసా? తిరువాన్కూర్ మహారాజు స్వయంగా ఖడ్గం చేతిలో పట్టుకొని పాదరక్షలు లేకుండా పద్మనాభ దాసుడుగా వినయంగా ముందుకెళ్తాడు. ఇక్కడే కథలో మలుపు. వారి మార్గం ఎక్కడుందో తెలుసా? అంతర్జాతీయ విమానాశ్రయం రన్వేపై. కాబట్టి విమానాలు ఆగిపోతాయి, రన్వే ఖాళీ అవుతుంది. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ మౌనంగా నివాళి అర్పిస్తుంది. ఆధునికత దేవత్వానికి తల వంచుతుంది. ఇది పురాణ గాథ కాదు. ఇది నిజమైన భారత్లో నిజమైన సమయానికి జరిగిన సంఘటన. యాత్ర శంగుముగం బీచ్ వరకు చేరుతుంది. అక్కడ దేవతలను అరేబియా సముద్రంలో స్నానం చేయించడంతో ఇది కేవలం శరీర శుద్ధి కాదు, ఇది దైవిక శక్తికి పునః ప్రాణ ప్రతిష్ఠ చేసే పవిత్ర కర్మ. వేలాది మంది ఈ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోతారు, ఆనందిస్తారు. ఇది మనకు నేర్పే బోధ ఏమిటంటే, ఈ వేగవంతమైన ప్రపంచంలో కూడా భక్తి విమానాలను ఆపగలదు, సాంప్రదాయం రన్వేలను దాటిపోగలదు. దేవుడికి ఎప్పుడూ ప్రాధాన్యం ఉంటుంది. దేవుని స్వంత దేశంలో విమానాశ్రయాల కూడా తల వంచాల్సిన సమయం వస్తుంది. ఈ కథ మీ మనస్సును తాకినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.